ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ఆదివాసీ మహిళా సంఘం ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవం మరియు సభ కరపత్రాలను ఆదివాసీ మహిళా సంఘం నాయకుల ఆధ్వర్యంలో విడుదల చేయడం జరిగింది.
మార్చి 8 అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవాన్ని ఆదిలాబాద్ జిల్లా కుమ్రంభీం కాలనీలో భారీ బహిరంగ సభ నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి మహిళా సంఘం, తుడుందెబ్బ అనుబంధ సంఘాలు, రాయ్ సెంటర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీనికి పెద్ద ఎత్తున మహిళలు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేయాలనేది ఆదిలాబాద్ మహిళా సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మహిళలకు ఒకటి మార్చి 8 అంటే ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే మహిళల సమస్యల గురించి చర్చించుకోవడం కోసం అంతర్జాతీయ దినోత్సవం అనేది ఒకటి ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. దానికి మనం ఒక మహిళలు ప్రత్యేకంగా ఒక పండుగ వాతావరణం జరుపుకోవాలని దీన్ని ఉద్దేశించి తుడుందెబ్బ మహిళా సంఘం తరఫున ఆదిలాబాద్లో మహాసభ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్కరు కూడా కార్మికులు, కర్షకులు, మహిళలు, మేధావులు, విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేయాలనేది విజ్ఞప్తి చేస్తున్నాం.